నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు బాలయ్య,
బాలయ్య గారు, మీది ఎవరండి?
నెల్లూరు మద్రాసు బస్టాండ్ సెంటరే.
నెల్లూరు. సార్, ఇప్పుడైతే 2014లో మన రాష్ట్రం విడిపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి తెలంగాణ ఆంధ్రాగా విడిపోయినాయి. విడిపోయిన తర్వాత మన రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉందన్న సంగతి మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మన రాష్ట్రం అభివృద్ధి చెందిందంటారా, చెందలేదని మీరు అనుకుంటున్నారు?
అభివృద్ధి వరకు చెందలేదయా. డిగ్రీ కానీ బీటెక్ స్టూడెంట్ కానీ హోటల్లో ప్లేట్లు కడుక్కుంటున్నారు. ఎవరికి ఇచ్చారు పోస్టింగ్లే? ఎవరికి ఇలే.
ఎలా ఉంది ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి పనితీరు కానీ పరిపాలన కానీ ఏ విధంగా ఉందనుకుంటున్నారు?
ఏం పరిపాలన ఉంది చెప్పు? ఏడ పడితే ఆడ లోడి పారేస్తుండే. ఆ గుంటలో మేము పడి కాళ్ళు చేతులతో సగా ఇరగొట్టుకొని ఉన్నాం.
ఏం లేదు అసలు. ఏం అభివృద్ధి అంటే సంక్షేమ కార్యక్రమాలు ఎలాంటివి ప్రవేశపెట్టారు కదా, వాటి అమలు ఎలా ఉందనుకుంటున్నారు సార్ మీరు?
సంక్షేమ కార్యక్రమాలు ఏం సంక్షేమం చేశాడు చెప్పు? పలానా సంక్షేమం చేసామని చెప్పి చెప్పమాను. మా బోటి పేదవాళ్ళకి ఏం చేశాడు చెప్పను. ప్లాట్ఫారం రోడ్డు మార్జిన వ్యాపారస్తులకి ట్రాఫిక్ అడ్డం అని చెప్పేసి వాళ్ళనే నోర్లు కొడుతుండే. చెప్పు, ఏం అభివృద్ధి అదే?
సంక్షేమ కార్యక్రమాలు అంటే ఇప్పుడు డ్వాక్రా రుణమాఫీ కానీ, లేదంటే పసుపు కుంకుమ డబ్బులు కానీ, లేదంటే నిరుద్యోగ భృతి కానీ, ఇలాంటివన్నీ ఉద్యోగాల కల్పన కానీ ఇటువంటివి చేస్తున్నారు కదా. సో ఇవన్నీ
నిరుద్యోగ భృతి ఎవరికి ఇచ్చాడు? 2000 రూపాయలు ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇలా?
మీ ప్రాంతంలో ఎవరికి రాలేదండి?
ఎవరికి రాలేదయా? ఎవరికి రాలా?
చంద్రబాబు నాయుడు గారి పనితీరు అయితే మీకు నచ్చలేదు అట్లయితే ఈ నాలుగు.
నచ్చలేదు.
మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి ఈసారి ఎవరైతే మరి రాష్ట్రం అభివృద్ధి బాగుంటుంది, పనితీరు బాగా చేయగలరు పరిపాలన అని మీరు అనుకుంటున్నారండి?
congress హయాంలోనే బాగుంది అభివృద్ధి. పక్కా congress వస్తేనే అభివృద్ధి అన్నీ చెందుతాయి. అది
రాష్ట్రంలో చూసుకున్నట్లయితే congress పరిస్థితి అంతగా బాగాలేదు అనేటటువంటి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఉన్న వాళ్ళైతే ప్రధానంగా తిరుగుతున్న వాళ్ళు అంటే క్రియాత్మకంగా నిర్ణయాత్మకంగా ప్రవర్తిస్తున్న వాళ్ళైతే జగన్ గారు కానీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళే కనిపిస్తున్నారు. మరి congress వస్తే బాగుంటుందని మీరు ఎలా అనుకుంటున్నారు?
ఫస్ట్ నుంచి congress అభివృద్ధిలో ఉండింది కాబట్టి అభివృద్ధి పరిపాలన బాగా చేసింది ప్రతి ఒక్కటి. అది విషయం.
రాష్ట్రాన్ని విభజించినప్పుడు congress పార్టీ ఆంధ్రాకి అన్యాయం చేసిందంటారా, చేయలేదంటారా మీరు?
అన్యాయం చేసింది కానీ ఏంటంటే మళ్ళీ rahul gandhi కానీ ప్రధానమంత్రి అయితే మళ్ళీ ప్రత్యేక హోదా ఖచ్చితంగా వస్తుంది.
రాష్ట్రంలో ఈసారి ఎవరు అధికారంలోకి వస్తారని మీరు అనుకుంటున్నారండి?
పైన rahul gandhi వస్తారు, ఇక్కడ ఎవరు వస్తారో తెలీదు. హోరాహోరీగా ఉంది ఇక్కడ మటుకు. అది
మీ ఉద్దేశం ప్రకారం అయితే ఎవరు వస్తారని మీరు అనుకుంటున్నారు?
మా ఉద్దేశం ప్రకారం వస్తే ఇక్కడ వరకు నెల్లూరు జిల్లా వరకు 10 సీట్లు వచ్చి వైసీపీ రావచ్చు అంతే.
Thank you so much అండి.